పూర్వ విద్యార్థులు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సత్కరించు గురువుగా జీవించిన మీ అకం అకళంక వ్యక్తి శ్రీమతి తోట లక్ష్మమ్మ పుణ్య దంపతులకు పన్నెండు ఐదు పంతొమ్మిదించావు.
వాణి రండి.
గిద్దలూరులో ప్రాథమిక ఉన్నత విద్యలను అభ్యసించి పట్ల ఎప్పటికీ ఎన్నటికీ తరగని గౌరవానికి నిదర్శనం. మీరు మాకు తేజస్సు పంచి మాకు మేధస్సు పెంచారు. ఈ రోజు మేము పాదాభివందనములతో పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు పదవ తరగతి బ్యాచ్.
మాలకొండయ్య సారు ఉత్తమ ఉపాధ్యాయుడు, నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖసంతాలతో జీవించాలని ఆకాంక్షిస్తూ పూర్వ విద్యార్థులందరూ కూడా ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ విద్యార్థులందరూ కూడా పాలకొండ రమణారెడ్డి, ఎలిచెల్ల నరసింహారెడ్డి, భూపాల్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి చేస్తున్నారు, గురు పూజ చేస్తున్నారు. ఈ సన్నివేశాన్ని తిలకించి ఆనందించండి. ఒక్కసారి కరతాళధ్వనులతో మాలకొండయ్య సార్కు. మీటింగ్ లో ఉన్న మీటింగ్ లో పెట్టుకోవాలి, బ్యాగులో తగిలించుకోవాలి. ఒక మంచి ఫోటో దిగి నిదానంగా దిగి. కృషి ప్రతిసిద్ధతి శుభం భూయ. తీసివ్వండి సార్, తీసివ్వండి. వాణి వెళ్ళి జాగ్రత్తగా తీసిస్తారు. ఫోటోలు ఇదే మంచి ఫోటో, ఇదే పేపర్లో రావాలి.
మీరు కొంచెం బ్యాక్ సార్, మీరు కొంచెం బ్యాక్ సైడ్ సార్, మీరు కూడా బ్యాక్ సైడ్ సార్. సార్ సార్ గారు సార్, ఇది అడ్డం పెట్టాకండి సార్, ఈ మూమెంట్ అడ్డం చూపిస్తున్నారు మీరు.
నిర్మించావు. గంగిరెడ్డిపల్లి ఆశ్రమం, మైదుకూరు అధికారిగా పనిచేసి సర్వజన ప్రశంస సుఖశాంతులను నిండుగా.
సార్ బ్యాగ్ తీయండి సార్, సార్ బ్యాగ్ తీయండి సార్, ఇటు వెనకాల పెట్టండి సార్, అట్లా నిల్చుకోండి సార్, సార్ నిల్చుకోండి సార్, అట్లా సార్ బ్యాగ్ సార్.
ప్రియతమ విద్యార్థులు చెన్నారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, వారు రామబ్రహ్మానందరెడ్డి వారిని భక్తిపూర్వకంగా వినమ్రపూర్వకంగా వందనం చేస్తూ శాలువతో సత్కరిస్తున్నారు.
సార్ ఇటు ఒకరు అటు ఒకరు రండి సార్. పట్టుకోండి సార్ దండ ఒకరు సార్, చూడండి సార్, ఇక్కడ చూడండి sir.
బాగా బాగా ఫోటోలే ఇవే ముఖ్యం.
Okay okay sir, sir తిరిగి పడకండి సార్.
ఇవే ముఖ్యం. నన్ను అడుగుతారు వాళ్ళు.
నేను
సౌభాగ్యలక్ష్మి ఈ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసి కడుపున పుట్టిన కొడుకును సన్మానం చేయలే. విద్యార్థులు నలభై ఏళ్ల నాడు మన దగ్గర చదువుకున్న విద్యార్థులు పిలిచి
అట్లా కూర్చోండి మా కింద సార్, మీరు వెనక్కి సార్, సార్ సంచి తీయండి సార్, అడ్డం సార్. సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్.
రిలేటివ్లు అన్ని తర్వాత మీ ప్రేమ మీ అభిమానం విద్యార్థులకు చేయని ముందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సర్వాంగ సుందరంగా సర్వతోముఖంగా ఈ పాఠశాలను తీర్చిదిద్దుతున్నాడు. తర్వాత నేను అడిగాను, సార్ పాఠశాలలో ఎంతమంది టెన్త్ క్లాస్ విద్యార్థులు పరీక్ష రాశారని. ఇరవై ఏడు మంది రాశారు సార్ అన్నాడు. బండి సత్యనారాయణ లాంటి హెడ్ మాస్టర్లు ఆయన రవికేశవులు కానీ కర్ణాది కానీ.
చెప్పులి వెంకటేశ్వర్లు గారు, రామ్ బ్రహ్మానంద రెడ్డి సార్ గారు, ఈ పాఠశాల హెడ్ మాస్టర్ సత్యనారాయణ కోరుతున్నాము. పూర్వ విద్యార్థులందరూ కూడా.
తర్వాత హర్నాథ్ గారు. ప్రజలందరూ ఏమన్నా?
వేసేయండి సార్, వేసి నిలుచుకోండి సార్, నిలుచుకోండి సార్. పట్టుకోండి సార్, అట్నే పట్టుకోండి. ఓపిక ఎంతసేపు సార్, టైం ఎంత సార్? ఓపిక తీసిన సార్.
సీతారామరెడ్డి, మున్నెల్లి సీతారామరెడ్డి రావాల్సిందిగా కోరుతున్నాము.
సార్ ఇటు చూడండి, రెడీ స్మైల్.